దండెపల్లి మండలంలోని కొన్ని గ్రామాల్లో అనుమతులు లేకుండా మట్టి మట్టిమూరం తరలించిన వారిపై చర్యలు తీసుకోవాలని మంచిర్యాల నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే నడిపల్లి దివాకర్ రావు పేర్కొన్నారు గురువారం లక్ష్ణపేట విశ్రాంతి భవన ఆవరణలో ఏర్పాటు చేసిన పాతికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సంబంధిత శాఖ అధికారులు ఒక చోట అనుమతులు ఇచ్చి మరో చోట మరో తరలించిన పర్యవేక్షణ లోపంతో కోట్ల రూపాయలు ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టారని ఆరోపించారు మట్టి మొరం అనుమతులను ఎక్కడికి ఇచ్చారని సంబంధిత అధికారులకు సమాచార హక్కు చట్టం ద్వారా సేకరిస్తే మొరం తీసే అనుమతులను లక్షడిపేట పట్టణంలోని షాదీ కోసం అనుమతులు ఇచ్చారని అక్కడ ఒక ట్రాక్టర్ మొరం కుప్పకు కూడా వేయలేదని వారు పేర్కొన్నారు మొరం అనుమతులు ఒక చోట అమ్ముకోవడం మరో చోట జరిగిందని దీనిపై సంబంధిత అధికారి ఏడీపై విచారణ చేసి అతన్ని సస్పెండ్ చేయాలని మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు డిమాండ్ చేస్తారు గత బీఆర్ఎస్ ప్రభుత్వ అధికారంలో ట్రాక్టర్ మొరానికి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల రూపాయలు ఉంటే ఈ రోజు పన్నెండు వందల రూపాయలు పెరిగి నిరుపేద ప్రజల పొట్ట కొడుతున్నారని అన్నారు ప్రభుత్వం నిరుపేద ప్రజలకు మొరం మట్టి అవసరం ఉన్న వారికి తక్కువ ధరలో మొరం తీసుకునేటట్టు అనుమతులు ఇవ్వాలని బీఆర్ఎస్ నాయ చేశారు ఈ పాత్రికేయ సమావేశంలో మున్సిపల్ మాజీ చైర్మన్ నల్మాస్ కాంతయ్య మాజీ వైస్ చైర్మన్ పోడేటి శ్రీనివాస్ గౌడ్ బిఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు పాదం శ్రీనివాస్ మండల అధ్యక్షుడు చుంచు చిన్నయ్య మరియు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నాయకులు తదితరులు పాల్గొన్నారు మంచి ఎమ్మెల్యే గారు ప్రేమసాద గారు ఆసుపత్రిలో ఉన్నారు మేము భగవంతుని వేరేదా వారు ఆరోగ్యంగా ఉండి బాగుండాలని మేము భగవంతుని కోరుతున్నాం హాస్పిటల్ నుంచి త్వరగా అయ్యి ఇంట్లో ఎప్పటిలాగా ఆరోగ్యంగా ఉండి మహిళలకు సేవించే దిశగా ఆ ముప్పటి యువతల ఆశీస్సులు ఉండాలని మొదటిగా కోరుతున్నాం అధికారులు ఇంద్రమ ఇల్లు వచ్చాయి ఇంద్రమా ఇళ్ళ విషయంలో ప్రభుత్వం పగటిబందిగా వాళ్లకు మౌలిక సదుపాయాలు అంటే శాండ్ కానీ మట్టి కానీ వాళ్లకు ఉచితంగా అని పేపర్లు ఇవ్వడం జరిగింది కొన్ని సందర్భాలు మట్టి కూడా వాళ్ళకి అవసరం ఉంటుంది సరఫరా చేయడం లేదు మట్టి సరఫరా విషయంలో పెద్ద ఎత్తున మరే డబ్బులు ఎక్కువ లాగుతున్న సందర్భం ఇంద్రమ్మ ఇల్లు కట్టినప్పుడు కానీ మంచి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినప్పుడు కానీ వాళ్ళకి ఇసుక నేరుగా అంటే ఇసుక ఫ్రీగా ఖర్చు ఖర్చులేదు ఆ రకంగా చేస్తుంటారు సందర్భాలు ఆ రకం ప్రభుత్వం కూడా అసలు మేము చెప్పడం జరిగింది ఎవరైతే ఇంధ్రం వెళ్ళు కట్టుకు ఖచ్చితంగా ఫ్రీగా ఇసుక ఇంకా మట్టి కూడా అవసరం ఉంటే వాళ్ళకి ఫ్రీగా వాళ్ళు తెచ్చుకునే తీసుకుంటారు కానీ ఆ రకంగా ఇక్కడ జరుగుతలేదు ఇక్కడ ఏదైతే దండబెల్ మండల్లో అందులపేట శివార్లో మట్టి తవ్వుతున్న సందర్భాల్లో చాలా సందర్భాలలో ఊళ్ళో ఆపేషన్ చేయడం జరిగింది నేను కూడా ఆయనతో ఏడి మైనింగ్ అధికారులు నేను ఫోన్లో మాట్లాడా బహుశా జులై చివర్లు వీళ్ళ ఊర్లు ఆపిన నాతోటి ఏమన్నా ప్రభుత్వ పథకాలకి ఇంద్రమ ఇళ్లకు మేము మట్టికొస్తున్నాం ఆ తోటి అధికారం చెప్పడం జరిగింది ఇందిరమ్మ ఇళ్ళకు ప్రభుత్వ పనులకు అంటే డెఫినెట్గా గవర్నమెంట్ దానికి నేను తీరా దాని మీద ఎంక్వైరీ చేస్తే ఎక్కడ ఇందిరమ్మ ఇళ్ళకి ఇవ్వకుండా వెంచర్లకు అమ్ముకుంటున్నారు అది ఎప్పుడో నేను అయిన సమాధానం ఇవ్వకపోతే నేను అడగడం జరిగింది ఈ మట్టి ఎక్కడ పోతుంది ఇంద్రం ఇళ్ళ పోతుందా డీటెయిల్ ఇవ్వండి ప్రభుత్వ పథకాలు డీటెయిల్ ఇవ్వని అడిగితే నాకేం సమాచారం ఇచ్చాడు ఇంద్రం నాకు ఫోన్లో ఇంద్రం ఇండ్లు అన్నాడు ఏడి మైని ఇంద్రం ఇండ్లకు ఇంద్రం ఇండ్లలో వినిగించే వరకు మట్టికి ఎలాంటి అనుమతులు మంజూరు చేయలేదు అన్నాడు ఏడి గారిచ్చింది లక్షపేటలో ఏది ఇక్కడ మైనార్టీ కడుతుంది కదా కమ్యూనిటీ దానికి మట్టి అని నాకు ఇవ్వడం జరిగింది ఏడి మైని దాదాపు అది ఈ మట్టి తీసుకో స్టార్ట్ అయ్యింది జూలై మాసంలో పోలీస్ స్టేషన్లో కూడా కాంప్లైంట్ అయింది పోలీస్ స్టేషన్ కూడా పింపలు పెట్టడం జరిగింది జులై మాసంలో మాకు లేటర్ ఎప్పుడు ఇచ్చిండో ఆగస్టు ఇరవై రెండు నుంచి ముప్పై అని ఇచ్చిండు నాకు తీసింది కానీ అంతమందే అక్కడ తీసిన టిప్పులను పోలీసుల్లో పెట్టండి అంటే అధికారు ఎంత పద్ధతిలో అర్థం చేసుకోండి ముప్పై ఎనిమిది రోజులు పర్మిషన్ ఇచ్చాడు మట్టి ముప్పై ఎనిమిది రోజులు వెయ్యి మెట్టి తను దాదాపు ఎన్నది వెయ్యి మెరుగుతుంది అరవై ఐదు లారాలు వస్తారు వందలాది లారీల కొట్టి మొత్తం ప్రైవేట్ వెంచర్లకు కొట్టింది ఒక్క టిఫర్ చోట అంటే నేను అడిగితేనే నాకు ఆ రకంగా ఏడి మైండ్ ఇచ్చిన తర్వాత ఎట్లా చెప్పండి ఎగిపోతుంది అధికారులు పూర్తిగా పూర్తిగా తప్పదులబోతున్నారు ఇలాంటి అవినీతి అధికారులను తక్షణమే ఇవాళ కలెక్టర్ గారికి చెప్పడం జరుగుతుంది తక్షణమే ఈయనను సస్పెండ్ చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను ఏడీ మైనింగ్ అధికారి ఎంక్వైరీ చేయండి ఇక్కడికి వచ్చి సాధికన కదా మట్టి ఉండాలి కదా మట్టి అరవై తిప్పాలి రూపాయలు కానీ వందలు మోర్ దాన్ థౌజండ్ రూపాయలు వెయ్యి రూపాయలు మట్టి ప్రైవేట్ వెంచర్లు పోసినట్టు కూడా ఫొటోస్ ఉన్నాయి చాలా మంది పేపర్ పక్కన లక్ష మన దాని బిల్ మా ఎన్నోసార్లు పేపర్లా రాయడం జరిగింది పేపర్ ఈ మట్టి విషయంలో చెప్తున్నాం మట్టి కానీ ఇసుక గానీ మరి వాళ్ళకి ఏమి అంశం లేకుండా చేయాలి అసలు వాళ్ళకేమో నువ్వు వేయడం లేదు ఒక్కొక్క టిప్పుడు నా ఐదు వేల చొప్పున అమ్ముకునే సందర్భం ఈ అధికారి ఇలాంటి అధికారి మీద తక్షణమే చర్యలు తీసుకొని మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం నాకు ఇచ్చిన లెటర్లో మైనింగ్ అధికారి నాకు ఇచ్చిన లెటర్లో నేను పెట్టిన లెటర్కు ఆయన ఇచ్చిన దానిలో పోయ్యే కూడా అక్కడ పోసిన ఇంత లెట్ ఇస్తే ఒక్క నిమిషం ఆగకుండా సస్పెండ్ చేయాలి కదా ఒక్క నిమిషం ఆగకుండా సస్పెండ్ చేయాలి అది కాదు గా హాస్టల్ వాడే అతను గోయినాలు పెట్టింది డబ్బు కూడా డబ్బు కూడా అందుబాటులో ఉంది వాళ్ళకు నాలుగు మాసాలు పెట్టిన తర్వాత బిల్లు అడిగారు సాంక్షన్ ఉంది సాంక్షన్ ఉంది కానీ ఈయన అడిగితే ఇవ్వకుండా డిలే చేశారు నాలుగు మాసాలని వేదారు లక్షలు పెట్టారు ఐదు లక్షలు పెట్టుబడి పెట్టారు అంటే ప్రభుత్వం ఎగబైపోతుంది ఇమీడియట్గా బిల్లు ఇవ్వాలి కదా అధికారులు కూడా ఇవ్వాలి కదా ఇవ్వకపోతే నిఘా చూడాలి కదా జిల్లా అధికారులు ఆ రకంగా ఇవాళ హాస్టళ్ళ నిర్వహణ పూర్తిగా అసలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో హాస్టల్ నిర్వహణ పూర్తిగా దెబ్బతింది మొన్న అక్కనైతే మన కర్రమౌడిలో అక్కనైతే బియ్యం లేకుండా ఏడు రోజులు పిల్లల్ని ఎందుకు పంపించారు బియ్యం లేక పిల్లల్ని ఎందుకు పంపించారు అంటే ప్రభుత్వము హాస్టల్ మీద ఎంతైతే శ్రద్ధ చూపెట్టాలి శ్రద్ధ చూపెట్టడం లేదు సకాలంలో బిల్స్ ఇవ్వడం లేదు వాళ్ళు అనుకున్న ఐటమ్ పెట్టడం లేదు ప్రభుత్వానికి అయితే మద్యం మీద మటుకు బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు మద్యం మీద ఆ డేట్ని మళ్ళీ ఎక్స్టెండ్ చేశారు ఇరవై మరి దాకా ఈ రోజు చేశారు పద్దెనిమిది ఐదు రోజులు ఇచ్చారు మధ్య మీద లాభం ఆలోచించింది తప్ప అసలు దేశానికి వెన్నుముకైన ఈ పిల్లల్ని బాగా చదివించి బాగా దేశానికి ఎంతో సేవ చేసే వాళ్ళ మీద మటుకు బిల్స్ ఇవ్వడం లేదు పెండింగ్ బిల్స్ వంట వంటలకు డబ్బులు రావడం లేదు ఎవ్వరికి డబ్బులు రావడం లేదు ఒకసారి ప్రభుత్వం వీటి మీద ఆలోచన లేదు ఇలా మన ఊరు మనబడి మన ఊరు మనబడి ఎప్పుడో చేశారు ఈ గవర్నమెంట్ అయితే దాదాపు ఇరవై రెండు ఇరవై ఇరవై మూడు ఇరవై రెండు నెలలు అయితే ఇరవై మూడు నెలలు అయితే పేమెంట్ కూడా లేదు అప్పుడు ఆ గవర్నమెంట్లో చేసినంటే మరి ఆ గవర్నమెంట్లో చేసిన స్కూలు మరి ఈ గవర్నమెంట్లో స్కూలు అక్కడ నడుస్తుందో వేడికైనా నడుతుందా కలెక్టర్ గారు కూడా ఖచ్చితంగా ఆనాడు చేసిన మన ఊరు మనబడికి ఇమీడియట్గా తక్షణ బిల్ పేమెంట్ చేయాలి పేమెంట్ విషయంలో ఇది అక్కడ హైదరాబాద్ పోతే కమిషన్ పది పన్నెండు పర్సెంట్ కమిషన్ కాంట్రాక్ట్ చేసిన వాళ్ళు పది పన్నెండు పర్సెంట్ ఇచ్చి కమిషన్ తెచ్చుకుంటే ఎడిపోతుందండి ప్రభుత్వం ఎడవ పోతుంది దయచేసి అర్థం చేసుకోండి పది పన్నెండు పర్సెంట్ ఎంతో దాదాపు అంతకుముందు ఐదారు నెలలు కావచ్చు రెండున్నర సంవత్సరం నుంచి బడికి మన మనవలు పని చేసిన తర్వాత పేమెంట్ ఇయ్య ఆ గవర్నమెంట్ చేస్తే ఈ గవర్నమెంట్ ఇయ్య అదే పిండి పది పన్నెండు పర్సెంట్ కమిషన్ ఈ కమిషన్ తీసుకుంటే ప్రజలు రేపు గుణపడని చెప్తారు కదా ఫీజు రియంబర్స్మెంట్ వాళ్ళు బహుశా విద్యార్థులు కాదు మొదటి గవర్నమెంట్ అనౌన్స్ చేసింది కదా ఇవ్వాలి కదా వాళ్ళకు కూడా పేమెంట్ చేయాలంటే డబ్బులే కమిషన్ కాంట్రాక్ట్లు పనిచేసిన వాళ్ళకు వాళ్ళ కమిషన్ పోతుంది అసలు పది పన్నెండు పది పన్నెండు పర్సెంట్ కమిషన్ తీసుకుంటే ఇది నేను చెప్పడం కాదు ఇది పుంకాను పుంకలుగా రాష్ట్రం మొత్తం ఇదే ప్రచారం జరుగుతుంది కాంట్రాక్టు ధర్నాలు చేస్తున్నారు స్కూల్ యాజమాన్యులు అల్టిమేటమ్ ఇచ్చారు వంట వంటలకు పేమెంట్ అయితే వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు వంట వంట మీరు వాళ్ళకి పేమెంట్ రావడం లేదు సో ప్రభుత్వం ఎటువైపోతుంది ప్రభుత్వం ఎటువైపోతుంది పాలన గాలికి వదిలేశారు కేవలం ఎలా డబ్బు సంపాదించాలి అని ఒకటి ఈ మద్యం తాగితం మీద బాగా కాన్సంట్రేట్ చేస్తున్నారు అది రెండు